తెలంగాణ ఉద్యమంలో ప్రజలను చైతన్యపరిచి రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన సాంస్కృతిక సారథి కళాకారులను సీఎం రేవంత్ రెడ్డి గుర్తించి వేతనాలను పెంచడాన్ని హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడు గిద్దె రాంనర్సయ్య మాట్లాడుతూ గత బీఆర్ఎస్ హయాంలో సాంస్కృతిక శాఖ చైర్మన్ రసమయి బాలకిషన్ వేతనాల పెంపును అడ్డుకున్నారని విమర్శించారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న కళాకారులకు సీఎం రేవంత్ రెడ్డి సముచిత స్థానం కల్పించినందుకు ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ సాంస్కృతిక సారథి తరఫున కొత్త పిఆర్సీ ఈ ప్రభుత్వం పెంచిన దాన్ని ఉద్దేశించి ఒక చక్కటి కార్యక్రమం నేటి ప్రభుత్వాన్ని ఒక డైనామిక్ లీడర్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క గారు మరియు మా శాఖ మినిస్టర్ అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని మాకు న్యాయం జరిగిన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు కొత్త పిఆర్సీని మాకు యాడ్ చేసి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వేయడం వల్ల ఈరోజు మా కుటుంబాల్లో కొంత వెలుగులు నింపేటువంటి చక్కటి కార్యక్రమం. ఈ యొక్క ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటూ కళాకారుల పక్షాన ఆలోచిస్తూ ఈరోజు ఒక మంచి చక్కటి నిర్ణయం తీసుకోవడం అందరికీ సంతోషదాయకమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు ఈ యొక్క మంచి పని జరిగిన క్రమంలో మరి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి డైనామిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, భట్టి విక్రమార్క గారికి, అలాగే మా పక్షాన ఉండి నడిపించినటువంటి మామి హరికృష్ణ గారికి పాలాభిషేకం మా కళాకారుల పక్షాన తెలియజేశాం. కాబట్టి అలాగే ఈ కళాకారులను గుర్తించినటువంటి ఈ ప్రభుత్వం ఈ కళాకారులకు పర్మనెంట్ సోర్సెస్ని ఏర్పాటు చేయాలని, మా కళాకారులు ఉన్నటువంటి బాధక సాధకాలను ఆదుకొని వీళ్లకు హెల్త్ కార్డులు కావచ్చు, బస్ పాసులు కావచ్చు, అలాగే జీవన భృతి అంటే పర్మనెంట్ భృతిని కల్పించి ఉద్యోగ భద్రతను కల్పించి అన్ని అలవెన్సులను కళాకారులకు కూడా వర్తింపజేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.